ప్రపంచాన్ని వుహాన్ వైరస్ పట్టి పీడించి నాలుగేళ్లు దాటుతుంది. అడపాదడపా అక్కడక్కడా దాని ప్రస్తావన వస్తూనే ఉంది. కోవిడ్ నైన్టీన్ పేరుతో లక్షలాది ప్రాణాలను గాల్లో కలిపేయడంతో పాటు లాంగ్ కోవిడ్ పేరుతో కోట్లాది మందిని అనేక రుగ్మతలతో బాధపడుతూనే ఉంది. ఆ నాలుగేళ్లలో దాని గురించి తెలుసుకొని మనిషి ఈ భూప్రపంచం పైనే లేడంటే అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలో రష్యా ప్రభువులు తమను వ్యతిరేకించిన వారిపైన మానవ హననం కొనసాగిస్తూనే ఉన్నారు. అటు ఉక్రెయిన్ నరమేధం కొనసాగుతుండగానే ప్రభుత్వ వ్యతిరేకతలు రష్యా సంపన్నులు, విపక్ష నేతలకు నిశ్శబ్దంగా మట్టు పెడుతూనే ఉంది. మరోసారి ప్రపంచం దృష్టికి రష్యా నిశ్శబ్ద మరణాలపై పడింది. ఎందుకంటే ఇప్పటికీ ఉక్రెయిన్ యుద్ధంలో ఏ ఫలితం లేకపోవడంతో రష్యా ఫ్రస్ట్రేషన్ కు లోనవుతుంది. అందుకే ఉక్రెయిన్ పై విష ప్రయోగాలకు సంబంధించిన కెమికల్ వార్ కు కూడా తెగిస్తుందని సమాచారం. రసాయనాలతో గతంలో ఎరుగని మానవ హననపు విధ్వంసాన్ని సృష్టిస్తుంది. ఈ యుద్ధం ప్రపంచానికి అనేక విషయాలు తేటతెల్లం చేసింది. అవన్నీ కాసేపు పక్కన పెడితే soviet union కాలం నుంచి ఆ దేశం తమకు గిట్టని వాళ్లను ఏ అనుమానం లేకుండా, ఆధారాలు బయటపడకుండా మాయం చేసే ఓ టెక్నిక్ వెలుగు చూసింది. దాని పేరే novichok. novichok అంటే మరేమీ కాదు, అదో ప్రమాదకరమైన విషవాయువు. దీని గురించి మనకు తేలికగా అర్థం కావాలంటే ఇదో కాలకూట విషం అని గుర్తుంచుకోవాలి. రష్యా తనకు గిట్టని వాళ్ళపై novichok ప్రయోగం జరుపుతుంది. దీని ప్రయోగం వల్ల మనుషులు చనిపోవడం వందకు వంద శాతం గ్యారంటీ. కాస్త ముందు వెనక అంతే. ఎవరైనా బతికితే అది నమ్మలేనిదిగానే ఉంటుంది. వారు బతికినా చనిపోయిన వారి కిందే లెక్క. ఎవరు విషప్రయోగం చేశారు, ఎలా చేశారు, ఆ విషయంలో ఏముంది అన్నది బయట ప్రపంచానికి తెలిసే అవకాశమే లేదు. మీకు తెలుసా, ఓ చిన్న సెంట్ బాటిల్ తో చేతి నరాల వద్ద స్ప్రే చేస్తే చాలు, ఆ వాసన మనిషి ముక్కు పుటాల నుంచి లోపలికి వెళ్తుంది. దాంతో ఇక ఆ మనిషి పని అయిపోయినట్టే. లివర్, ఊపిరితిత్తులు, గుండె ఇలా అన్ని ముఖ్యమైన శరీర భాగాలు చచ్చుపడిపోతాయి. శరీరాన్ని నిస్సత్తువ ఆక్రమించుకుంటుంది. వెంటనే ఆసుపత్రికి వెళితే పరీక్షల ద్వారా ఈ వివరాలన్నీ బయటపడతాయి. బయటపడినా ఆ శరీరాన్ని బాగు చేయడం చాలా కష్టం. చేసినా ఒక్కసారిగా ఆ వ్యక్తి నీరసించిపోతాడు. ఏ పని చేయలేని విధంగా అశక్తుడవుతాడు. అందుకు ఉదాహరణ రెండేళ్ల క్రితం పుతిన్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం మొదలుపెట్టిన రష్యా ప్రతిపక్ష నేత navalny గురించి చెప్పుకోవాలి. ఈయన పుతిన్ను, పుతిన్ విధానాలను తరచూ విమర్శిస్తూ ఉంటారు. పుతిన్ అవినీతిని అన్ని రకాలుగా ఏకపాడేస్తూ ఉంటారు. పుతిన్ ను గద్దెదించేందుకు దేశవ్యాప్త ఉద్యమాన్ని లేవదీశారు. కానీ ఓ ఫైన్ మార్నింగ్ ఆయనపై novichok విషప్రయోగం జరిగింది. ఆ తర్వాత navalny కనుమరుగయ్యారు. చివరకు చనిపోయారు. novichok విషప్రయోగం తర్వాత ఎవరూ బతికే అవకాశం లేదు. navalny సరైన సమయంలోనే వైద్యులకు అందుబాటులోకి వచ్చినా కొన్నాళ్ల ఆయనకు వైద్యం జరిగినా చావు తప్పలేదు. ఎంతో ఆరోగ్యంగా బలంగా కనిపించే navalny ఆరు పదలు దాటిన వృద్ధుడిగా మారిపోయాడు. ఇంతటి భీభత్సపు novichok విషాన్ని soviet union కాలం నుంచే తయారు చేస్తున్నారు. ప్రస్తుతం రష్యా రహస్య బంకర్లో వేలాది టన్నులుగా పడి ఉందని చెబుతున్నారు. దీన్ని ఇప్పుడు రసాయన ఆయుధాలుగా మార్చి ఉక్రెయిన్ పై ఉపయోగిస్తుంది రష్యా. నిజానికి గతంలో ఉక్రెయిన్ పై కుప్పలు తెప్పలుగా ఆయుధాలు వేసిన రష్యా చివరకు అణుబాంబు వేయడానికి కూడా సిద్ధమైంది. దాన్నెవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు సీక్రెట్ గా ఉక్రెయిన్ సేనలపై novichok విష రసాయన ప్రయోగం చేస్తుందనే వార్తలు కలకలం సృష్టిస్తున్నాయి. మీకు తెలుసా, novichok విషవాయువును ఓ నగరంపై స్ప్రే చేస్తే చాలు వేలాది మంది చూస్తుండగానే కుప్పకూలిపోతారు, వైద్యం అందక చనిపోతారు. ఇది నిజం. గతంలో సిరియాలోని russia novichok ప్రయోగం జరిపింది. అమాయకులైన జనం ఈ కెమికల్ వార్ఫేర్ లో మృత్యువాత పడ్డారు. ఇలాంటి విష ప్రయోగాల గురించి పుతిన్ కు బాగా తెలుసు కాబట్టే తనతో భేటీ అయ్యే వరల్డ్ లీడర్లను సైతం మీటర్లకు మీటర్లు పొడవుండే టేబుల్కు దూరంగా కూర్చుని సమావేశాల్లో పాల్గొంటారు. మనకు ముందు నుంచే రసాయన ఆయుధాల విషయం తెలుసు, కానీ novichok అంటే ఏదో కెమికల్ చల్లడం కాదు. ఇది అత్యంత విషపూరితమైన వాయువు. ఒకసారి పీల్చితే చాలు కనిపించని నేరాలు ఘోరాలు నిశ్శబ్దంగా జరిగిపోతాయి. రష్యా ఉక్రెయిన్ పై చేస్తున్న యుద్ధానికి రెండేళ్లు దాటిపోయింది. యుద్ధం ఆపేయడానికి వరల్డ్ లీడర్స్ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న భారత ప్రధాని మోదీ సైతం రష్యా ఉక్రెయిన్ దేశాలను సందర్శించారు. యుద్ధం గురించి ప్రకటన కూడా చేశారు. ఈ తరుణంలో ఉక్రెయిన్ శిథిలాల్లో మిగిలిపోయిన జనంపై novichok ప్రయోగం జరిపితే అది భవిష్యత్ తరాలకు ప్రమాదకరమైన ఫలితాలనే ఇస్తుంది. ఈ విషయంలో ఉక్రెయిన్ ఎంత విధ్వంసానికి గురైనా పర్వాలేదు పుతిన్ భావిస్తున్నారు. అక్కడి మనుషులు చనిపోయినా పట్టించుకునే స్థితిలో ఆయన లేరు. తనకు కావాల్సింది ఉక్రెయిన్ భూభాగం రష్యాలో కలవడమే, ఉక్రెయిన్ ఎన్నడూ నాటోలో కలవకుండా ఉండటమే ఆయన కోరుకుంటున్నారు. రష్యా కోరుకుంటున్న భూభాగంలో ఉక్రెయిన్ జనం లేకుంటే మరీ మంచిది. ఆయా భూ అంతర్భాగంలోని అరుదైన ఖనిజాలు మాత్రమే తనకు కావాలి. అక్కడి అపారమైన చమురు నిక్షేపాలు కావాలి. అదే పుతిన్ మాస్టర్ ప్లాన్. అది పంతొమ్మిది వందల తొంభై నాటి మాట. soviet union కుప్పకూలిపోయిన రోజుల్లో అప్పుడే novichok విషయం గురించి ప్రస్తావన వచ్చింది. కెమికల్ వార్ఫేర్ అంటే రసాయన ఆయుధ కార్యక్రమంలో భాగంగా సైంటిస్టులు కనిపెట్టిన కొత్త వెపన్ novichok. novichok అంటే రష్యన్ భాషలో కొత్త వ్యక్తి, కొత్తగా వచ్చినవాడు అని అర్థం. నిజానికి మనిషి నాడీ వ్యవస్థపై పనిచేసే నర్వ్ ఏజెంట్, అంటే ఇది నరాలపై పనిచేస్తుంది. రష్యాలోని గోస్నికోట్ స్టేట్ కెమికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఈ విషయాన్ని కనిపెట్టింది. ఇప్పటికీ ముప్పై నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఆ విషయాన్ని రష్యా ఇప్పటికీ బయట ప్రపంచానికి వెల్లడించలేదు. భూమి మీద ఎంత డెడ్లీ poison మరొకటి లేదని సైంటిస్టులు చెబుతుంటారు. ఒక milligram nerve agent cubic metre స్థాయిలో పరుచుకుని ప్రభావం చూపిస్తుంది. novichok అంటే అది కేవలం ఒక కెమికల్ వెపన్ మాత్రమే కాదు, అందులో రకరకాలుగా ఉంటాయి. ఒక వ్యక్తిపై లేదా ఒక భవనంపై, ఒక వీధిపై లేదా ఓ నగరంపై మిలిటరీ యాక్షన్ కోసం పనికొచ్చేలా novichok ఆయుధాలు తయారు చేయబడ్డాయి. వీటికి రంగు, వాసన లాంటి రుచేమీ ఉండవు. నర్వ్ ఏజెంట్లు తేలికగా వాతావరణంలో కలిసిపోతాయి. కేవలం పీల్చుకోవడం ద్వారా, ఆహారం ద్వారా చర్మానికి తగిలినా చాలు శరీరంలోకి తేలిక చొచ్చుకుపోతాయి. శరీరంలోకి వెళ్ళగానే పనిచేయడం ప్రారంభిస్తాయి. మన శరీరంలో సహజంగా అన్ని ప్రాంతాల నుంచి మెదడుకు సమాచారం పంపించే వ్యవస్థ ఉంటుంది. ఆ నర్వ్ సెల్స్ యాక్టివ్ గా పనిచేస్తేనే శరీర వ్యవస్థ సరిగ్గా ఉంటుంది. ఇది శరీరంలోని అన్ని అంగాలకు వర్తిస్తుంది. novichok ఆ వ్యవస్థను వాడుకుంటుంది. దాన్ని కుప్పకూలేలా చేస్తుంది. గుండె చుట్టూ ఉండే కండరాలు, ఊపిరితిత్తులపై భారం పడుతుంది.
ఈ కారణంగా సఫోకేషన్, ఆపై గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ బతికినా చచ్చిన వాడి కిందే లెక్క అంటున్నారు నిపుణులు. మెదడులో సమాచారం నింపుకునే న్యూరాన్లు దెబ్బతినడంతో జ్ఞాపకాలు తొలగిపోతాయి. శరీరంపై పట్టు తప్పుతుంది. శారీరక కార్యక్రమాలు తెలియకుండానే జరిగిపోతాయి. ఇవన్నీ వైద్యులకు మామూలు జబ్బులుగానే కనిపిస్తాయి. novichok అనే ప్రయోగం జరిగినప్పుడు అనుమానం కూడా రాదు. చూస్తుండగానే మనుషులు నిస్తేజంగా జీవోత్సవాలుగా మారిపోతారు. ఒకవేళ తెలిసినా దాన్ని సరిదిద్దడం చాలా కష్టం. శరీర వ్యవస్థను విభజించి అన్ని అంగాలకు వెంటిలేటర్ వ్యవస్థల్లాంటి ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. novichok అన్నది రసాయన ఆయుధం. దీన్ని ఉపయోగించిన వారికి ఏ ప్రమాదం ఉండదు. ఎందుకంటే ఇందులో రెండు లేదా మరికొన్ని రసాయనాలను కలపడం ద్వారా తయారవుతుంది. అవి రెండు కలిసేంత వరకు ఏ హాని జరగదు. కానీ అవి కలిశాయంటే మాత్రం ఘోరం జరిగిపోతుంది. అందుకే ఈ రసాయనాల్ని సేఫ్ గా స్టోర్ చేయవచ్చు. విడివిడిగా ఎక్కడైనా తేలికగా తరలించవచ్చు. వద్దనుకుంటే విడివిడిగా ధ్వంసం కూడా చేయవచ్చు. వీటి ప్రభావం భయంకరంగా ఉంటుంది కాబట్టే ప్రపంచవ్యాప్తంగా రసాయన ఆయుధాలను నిషేధించడం జరిగింది. కానీ రష్యా మాత్రం వీటిని వేలాది టన్నులుగా రహస్యంగా దాచి ఉంచింది. అవి అణుబాంబుల కన్నా ప్రమాదం.